అందరికీ నమస్కారం. తులసి మహత్యం కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తులసి మహత్యం వింటే చాలు కోటి గోవులను దానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. తులసి దర్శనం వలన అన్ని పాపాలు నశిస్తాయి. తులసి మహిమ గురించి విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతటి మహిమగల తులసి మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులసి అంటే మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కాంద పురాణం, పద్మపురాణం, వాయుపురాణం, మాఘపురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, గరుడ పురాణం మరియు వేదాలలో కూడా వివరించడం జరిగింది. తులసి మొక్క మొదట్లో సమస్త తీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, కొనలయందు సమస్త వేదాలు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు కూడా నశించి కోటి గోవులను దానం చేసినంత ఫలితం కలుగుతుందట. అంతటి తులసి మహత్యాన్ని గురించి తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి. స్కాంద పురాణంలోని వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే కథ ఒకటి ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. అయితే ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహా అరణ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నారు. వారికి ఒకచోట తులసి కోట కనిపించింది. అది చూసిన సుమేధుడు భక్తితో ఆ తులసి కోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన హరిమేధుడు, ఎందరో దేవతలు తీర్థయాత్రలు ఉండగా ఈ తులసికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేశావు అని అడిగాడు. అప్పుడు సుమేధుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు లక్ష్మీదేవి, కల్పవృక్షము, ఐరావతము, చంద్రుడు, ధన్వంతరి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేసే అమృత కలశం కూడా ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని తీసుకుని సంతోషించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కంటి నుండి కొన్ని ఆనంద బాష్పాలు అమృతం మీద పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి మొక్క మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు.
అప్పటి నుండి కూడా తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతి పాత్రురాలు అయింది. అప్పటి నుండి కూడా తులసి హరిప్రియగా పేరు కాంచింది. అందుకే నేను తులసి మొక్కకు ప్రణామాలు చేశాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్నటువంటి వటవృక్షం నుండి పెలపెల అనే శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులిద్దరూ భయపడిపోయి గజగజ వణుకుతూ ఎవరు మీరు అని అడిగారు. దానికి వారు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తకుడు. నేను దేవలోకవాసిని. నేను లోమశ మహామునికి చేసిన అపచారానికి ఈ మర్రి చెట్టు మీద రాక్షసుడై ఇక్కడ పడి ఉన్నాను. మీరు ఇంతవరకు ఇక్కడ కూర్చొని చెప్పిన తులసి మహత్యాన్ని అంతటినీ విన్నాను. వినినంతనే నా శాప విమోచనమయ్యింది. ఇదంతా మీ అనుగ్రహమని విన్నవించుకున్నాడు. అంతటా రెండవ అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మ రాక్షసుడినై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనం అయ్యింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీరు ఇరువురికి తీర్థయాత్ర ఫలితము ఇక్కడే లభించింది అని విన్నవించుకున్నారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం వెళ్ళిపోయారు. అంతటా బ్రాహ్మణులిద్దరూ ముక్తిని అనుగ్రహించిన విష్ణుప్రియ అయిన తులసీనామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమునందు 4 వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి 10,000 ఆవులను దానం చేసిన ఫలితము మరియు 100 వాజపేయ యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతారని స్వయంగా మహాశివుడు నారదమునితో చెప్తాడు. పద్మపురాణంలో ఉత్తరఖండమునందు జలంధర బృందా కథ తులసి మహిమను వివరిస్తుంది. ఆ పవిత్రమైన కథను వింటే చాలు సకల పాపాలు అగ్నిలో పడిన దూదిలాగా నశిస్తాయి. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు కాలనేమి కూతురు బృందను వివాహమాడాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలా శాపముంటుంది. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడి గర్వాన్ని అణచడానికి ఆ శ్రీ మహావిష్ణువు పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు కూడా దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైన జలంధరుణ్ణి సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు బ్రహ్మవరం ప్రకారం తన భార్య పాతివ్రత్యమును పోగొట్టుకున్నందుకు శివుని చేతిలో మరణం పొందుతాడు. అప్పుడు బృంద తాను మోసపోయానని గ్రహించి చితిని పేర్చుకొని విష్ణువును శపించి అగ్నిలో దూకి ప్రాణాలు వదిలింది. ఆ దృశ్యాన్ని చూసిన విష్ణుమూర్తి ఎంతో బాధపడ్డాడు. విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు దాత్రి, లక్ష్మి, గౌరీ అను త్రిశక్తులను ప్రార్థించగా వారు వారి అంశాలతో కూడిన మూడు రకాల విత్తనాలను ఇచ్చి బృంద అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోయిన స్థలం వద్ద బూడిదలో నాటమని ఆదేశించారు. ఆ విధంగా గౌరీ చేయబడిన గింజల వలన తులసి మొక్క, లక్ష్మీదేవి ఇచ్చిన విత్తనాల వల్ల మాలతీ మొక్క, అలాగే భూదేవి ఇచ్చిన విత్తనాల వల్ల ఉసిరి మొక్కలు మొలిచాయి. ఈ మూడు మొక్కలను తాకిన తరువాత శ్రీ మహావిష్ణువుకు మనశ్శాంతి కలిగింది. అప్పటి నుండి కూడా తులసి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రురాలైంది. సాక్షాత్తు బ్రహ్మదేవుడు సైతం తులసి గొప్పతనాన్ని పూర్తిగా వర్ణించలేనని చెప్పాడు. తులసి దళాలతో కూడిన నీటితో స్నానం చేస్తే మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. తులసి చెట్టును పెంచడం, తులసి మాలను ధరించడం, తులసి ఆకులు తినడం వల్ల సమస్త పాపాలు పోతాయట. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే సర్వభూతాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో తులసి చెట్టు దర్శనం అంతటి ఫలితాన్నిస్తుందట. తులసి దర్శనం వలన జన్మాంతరాలలో చేసిన పాపాలు కూడా నశిస్తాయి. శుచిగా ఎవరైతే తులసి దళాలను పట్టుకుంటారో అలాంటి వారికి సర్వ పాపాలు నశించి తక్షణమే పవిత్రులవుతారట. తులసి మొక్కను పెంచిన వారు, పోషించిన వారు, చివరకు తులసికి నమస్కరించిన వారి పాపాలన్నీ పోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అట్టి ఇల్లు సమస్త దేవతల నిలయంగా చెప్పబడింది. అంతేకాదు, అలాంటి ఇంటి సమీపంలోకి కూడా భూతప్రేత పిశాచాలు నివసించలేవు. ఎందుకంటే తులసి వాసన తగిలితే చాలు భూత ప్రేతాలు కూడా మోక్షం పొంది స్వర్గానికి పోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇంట్లో దరిద్రం దరిచేరదు. అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో నిత్యం తులతూగుతూ ఉంటాయట. ఏ వ్యక్తి అయితే త్రికాలాలలో తులసి నామాన్ని ఉచ్చరిస్తాడో అలాంటి వ్యక్తి పాపాలను యమధర్మరాజు సైతం తన లెక్కల పుస్తకం నుండి తుడిచివేస్తాడట. అంతటి పవిత్రమైన చెట్టు తులసి చెట్టు. ఎవరైతే ఉదయం లేవగానే ఎవరి ముఖం చూడకుండా తులసి మొక్కను దర్శిస్తారో వారికి చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి 10,000 ఆవులను దానం చేసిన ఫలితం కలుగుతుందట. అలాగే యజ్ఞాల ఫలితం పొందుతారు అని మహాశివుడే నారదుడితో చెప్పాడట.
తులసి మన ఇంట్లో ఉంటే అన్ని శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ తులసి మహత్యాన్ని వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. చూశారు కదండి, ఈరోజు మనం తులసి మహత్యం కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.